Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో dondakaya tomato pachadi చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్. దొండకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు, అంత బాగుంటుంది. ఇది అన్నం టిఫిన్స్లోకి తినచ్చు. దొండకాయ టమాటో పచ్చడికి దొండకాయలు పావు కేజీ తీసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఒక స్పూన్ వేరుశనగ గుళ్ళు, ఒక స్పూన్ మినప్పప్పు వేసి మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఈ పచ్చడి ఇలా వేరుశనగ గుళ్ళు, మినప్పప్పు వేసి చేస్తే చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు వేరుశనగ గుళ్ళు ఇష్టం లేదు అనుకుంటే రెండు స్పూన్ల మినప్పప్పు వేసి చేసుకోవచ్చు. చూడండి, ఇవి ఇలా వేగినాయి కదా. ఇప్పుడు ఇవి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. నేను పది కాయలు తీసుకున్నానండి. ఇలాంటి రోటి పచ్చళ్ళు కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది. కారం తక్కువ తినే వాళ్ళైతే తగ్గించి వేసుకోవచ్చు. ఇవి కూడా ఇలా వేగాక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో దొండకాయ ముక్కలు వేయించుకోవడానికి సరిపడా నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక దొండకాయ ముక్కలు వేసి కలిపి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. మూత పెట్టడం వల్ల త్వరగా మగ్గుతుంది. అలాగే దొండకాయ ముక్కలు ఈ విధంగా కట్ చేసుకోవాలండి, మరీ చిన్న ముక్కలుగా కట్ చేయకూడదు. అలాగే మనం ఈ పచ్చడి వేరుశనగ గుళ్ళు, మినప్పప్పు వేసి చేస్తున్నాం కదా, వాటికి బదులుగా కావాలి అనుకుంటే నువ్వుపప్పు వేసి కూడా చేసుకోవచ్చు. నువ్వులైతే నూనె లేకుండా వేయించుకుంటే సరిపోతుంది. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి, మాడకుండా ఉంటాయి, సమానంగా వేగుతాయి. చూడండి, ఇలా వేగినాయి కదా, ఇలా వేగితే సరిపోతుంది. ఇంతకన్నా ఎర్రగా వేగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇవి గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు టమాటో ముక్కలు వేయించుకోవడానికి సరిపడా నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక టమాటో ముక్కలు వేసి కలిపి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. పావు కేజీ దొండకాయలకి మీడియం సైజ్ టమాటోలు మూడు తీసుకున్నాను. టమాటో ముక్కలు కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలి, మరీ చిన్న ముక్కలుగా కట్ చేయకూడదు. అలాగే ఈ పచ్చడికి ఇలా రెండు విడివిడిగా వేయించుకుంటేనే బాగుంటుంది. కలిపి వేస్తే ఒకటి త్వరగా వేగుతుంది, ఒకటి వేగదు. చూడండి, టమాటో ఇలా బాగా మగ్గింది కదా, ఇలా మగ్గితే సరిపోతుంది. ఇంతకన్నా దగ్గర పడేంత వరకు అవసరం ఉండదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, బాగా చల్లారాలి. ఇవి బాగా చల్లారనియండి. ఇప్పుడు పచ్చడి చేసుకుందాం. ముందుగా మిక్సీ జార్లో వేరుశనగ గుళ్ళు, మినప్పప్పు, పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అందులోనే అర స్పూన్ జీలకర్ర, తగినంత ఉప్పు, కొద్దిగా చింతపండు వేసి మిక్సీ పట్టుకోవాలి.
చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ విధంగా ఉండాలి. ఇలా మిక్సీ పట్టుకున్నాక మనం ముందుగా వేయించుకున్న దొండకాయ ముక్కలు కూడా వేసి ఒక్కసారి కచ్చాబచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా ఉండకూడదు. ఇది ఒక్కసారి మిక్సీ పట్టుకున్నాక టమాటో ముక్కలు వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇలా మిక్సీ పట్టుకున్నాక మనం ముందుగా మగ్గించుకున్న టమాటో ముక్కలు, ఆరేడు వెల్లుల్లి రేకలు వేసి కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా ఉండకూడదు. రోటి పచ్చళ్ళు ఏవైనా కొంచెం కచ్చాపచ్చాగా ఉంటే బాగుంటుంది. రోటిలో దంచిన పచ్చళ్ళలాగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఇంతేనండి, dondakay tomato pachadi తయారైంది. చాలా చాలా బాగుంటుంది. ఇంకా పోపు కూడా అవసరం ఉండదు. నేను అయితే పోపు పెట్టట్లేదు. మీకు ఒకవేళ పోపు కావాలి అనుకుంటే పెట్టుకోవచ్చు. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.